నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు మసాలా కాజుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒక్కసారి నేను చేసే పద్ధతిలో చేసి చూపించండి మీ ఇంట్లో వాళ్ళకి, ఏ షాప్ నుంచి తెచ్చావు అని పక్కాగా అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుని, నెయ్యి కరగక ముందే ఒక కప్పు జీడిపప్పులను తీసుకుని దాంట్లోకి వేసుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని ఈ జీడిపప్పులన్నింటినీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. అంటే ఈ విధంగా వేగాలి అండి. సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోవడం వల్ల లోపల వరకు వేగి తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ని ఆఫ్ చేసుకుని ప్యాన్ని పక్కకు తీసేసుకుని దీంట్లోకి ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోండి. అలానే ఒక అర టీ స్పూన్ అంత కారం, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. అలానే ఒక రెండు చిటికెలంత మిరియాల పొడిని కూడా వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత చాట్ మసాలా అండ్ అలానే దీంట్లోకి రెండు చిటికెలంత కరివేపాకు పొడి వేస్తున్నానండి. ఈ కరివేపాకు పొడి జస్ట్ కరివేపాకుల్ని లైట్గా వేయించుకుని పొడి చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఈ జీడిపప్పులకి పట్టేంత వరకు అటు ఇటు బాగా కలిపేసుకోండి. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు కారం అండ్ మసాలాని ఇంకొంచెం పెంచుకోవచ్చు. ఇలా మసాలాలన్నీ కూడా జీడిపప్పుకు పట్టిన తర్వాత ఇవి రెడీ అయిపోయినట్టేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.